Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీ నవంబర్ నెలలో నిర్వహించున్న గెజిటెడ్ నాన్ గెజిటెడ్ పోస్టులకు సంబంధించిన షెడ్యూల్పై అప్డేట్ అయితే ఇచ్చిందన్నమాట. గతంలో మనకు ఏదైతే షెడ్యూల్ అయితే ఇచ్చిందో ఆ యొక్క షెడ్యూల్ని కొంచెం మార్పు అనేది చేస్తూ ఈ యొక్క అప్డేట్ అయితే ఉంది. కాబట్టి దయచేసి అభ్యర్థులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్స్లో షేర్ అనేది చేయండి, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. గెజిటెడ్ సంబంధించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మనం ముందుగా చూద్దాం. అసిస్టెంట్ బీసీ are సాంఘిక ఆర్ గిరిజన సంక్షేమ అధికారికి సంబంధించి ఇదివరకు మనకు షెడ్యూల్లో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటే, గతంలో మనం చూస్తే ఐదవ తేదీ ఉదయం మధ్యాహ్నం అని చెప్పి అన్నారు. అంతేకాకుండా ఆరో తారీఖున ఉదయం అని చెప్పి కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉండింది. బట్ తాజాగా మనకి ఏంటంటే నాలుగవ తేదీ ఉదయం మధ్యాహ్నం సబ్జెక్టులకు సంబంధించి, ఐదో తారీఖు ఉదయం మనకు జిఎస్ ఎంఏకి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉండబోతున్నట్లుగా ఇప్పుడు మనకు తాజాగా సమాచారం ఉంది. తర్వాత జిల్లా సైనిక సంక్షేమ అధికారికి సంబంధించిన పోస్టుకు ఇదివరకటి షెడ్యూల్లో ఆరో తారీఖున ఉదయము, ఆరో తారీఖు మధ్యాహ్నము, ఏడో తారీఖు ఉదయానికి సంబంధించి షెడ్యూల్ అయితే ఉంది. ఇప్పుడు మనకు తాజాగా ఐదో తారీఖున ఉదయం మనకు జిఎస్ఎంఏ ఉంటుంది, ఐదో తారీఖు మధ్యాహ్నం ఉంటుంది, ఆరో తారీఖు ఉదయం సబ్జెక్టులకు సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఓకేనా? తర్వాత మైనింగ్ రాయల్టీ ఇన్స్పెక్టర్ సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించి ఆరో తారీఖు ఉదయం జిఎస్ఎంఏ, అంతేకాకుండా ఆరో తారీఖు మధ్యాహ్నం సబ్జెక్టులకు సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పి గతంలో ప్రకటిస్తే, తాజాగా మనకు ఇవి ఐదో తారీఖు అయితే వచ్చేసాయి. ఓకే, ఐదో తారీఖు ఉదయం జిఎస్ఎంఏ అయితే ఉంటుంది, తర్వాత ఐదో తారీఖు మధ్యాహ్నం సబ్జెక్టులకు సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుంది. చూసారా, కొంచెం డేట్స్ అనేవి ముందుకు వచ్చాయి కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క విషయాన్ని అనేది గమనించాలి. ఓకే, నాన్ గెజిటెడ్ సంబంధించిన పోస్టులకు చూస్తే హైడ్రాలజీ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు గతంలో ఇరవై ఆరో తారీఖున ఉదయం సబ్జెక్టుకి సంబంధించి, ఇరవై ఏడో తారీఖు ఉదయం జిఎస్ఎంఏకి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పి అన్నారు. తాజాగా మనకు ఇరవై ఆరో తారీఖున ఉదయం జిఎస్ఎంఏ ఉంటుంది, ఇరవై తారీఖున మధ్యాహ్నం సబ్జెక్టుకి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పి షెడ్యూల్ అయితే మార్చారు. ఓకే, సైనిక్ వెల్ఫేర్ ఆర్గనైజర్ పోస్ట్కి గతంలో ఇరవై ఏడో తారీఖున ఉదయం, తర్వాత ఇరవై ఏడో తారీఖున మధ్యాహ్నం సంబంధించి మనకు ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ఇరవై ఆరో తారీఖున ఉదయం జిఎస్ఎంఏ ఎగ్జామ్ అయితే ఉంటుంది, ఇరవై ఆరో తారీఖున మధ్యాహ్నం సబ్జెక్టుకి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా కుదించారు. ఓకే, ఒక రోజుకి ముందుకు వెళ్ళాలంటే ఈ యొక్క డేట్స్ అనేవి వెళ్తున్నాయి. ఓకే, తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి, చాలా ముఖ్యమైన update. Okay, thank you, thanks for watching this video. తప్పకుండా ఏపీపీఎస్సీకి సంబంధించి ఎటువంటి ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ వచ్చినా మీకు అందిస్తూ ఉంటాను. Thank you.